వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం శానంపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాలలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు, వారితో పాటు మండల గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మన శానంపూడి కాలనీ రావడం జరిగింది. కాలనీ పెద్దలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికి కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. మరి ఈరోజు పూర్తి స్థాయిలో ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఒకవైపు అబద్ధాలు, ఒకవైపు నిజాలతో ముందుకు వెళ్తున్న మనం ఒక ధర్మానికి అధర్మానికి జరిగే ఈ పోరాటంలో అన్ని విధాల ధర్మమే గెలుస్తుందని, ప్రజలకి మంచి చేసేవాడే గెలుస్తాడని 10 సంవత్సరాలు జీవీఎస్ ఆంజనేయులు అనే వ్యక్తి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు. కనీసం చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేదు. ఇవాళ వాళ్ళు చెప్పుకునేది ఏందయ్యా అంటే మీ తాట తీస్తాం, మీ తోలు తీస్తాం, మీ తిత్తి తీస్తామని బెదిరిస్తున్నారు. బెదిరిస్తే ఎన్నికల నియమావళి ప్రకారం పూర్తి స్థాయిలో అండమాను జైలు పోవాల్సిందే. ఎవరైనా బెదిరిస్తున్నారంటే ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఎవరు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళు ఓటు వేసుకునే హక్కు ఆ ప్రజలకు ఉందని, ప్రజలు అది గుర్తించాలని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఈరోజు చెప్తారు ఆ మండలంలో మాకు, శావల్యాపురం మండలంలో మాకు 15,000 వచ్చినాయి అని. అసలు ఉందే 30,000. మీకు 15,000 ఓట్లు మెజారిటీ రావాలంటే ఇక మరి మీరు ఇంకా ప్రజలతో పని లేదు, మీరు వేసుకోవటమే. మీకు పూర్తి స్థాయిలో అన్ని విధాల ప్రజలు ఏ విధంగా సమాధానం చెప్పాలో ఆ విధంగా సమాధానం చెప్పేదానికి రెడీగా ఉన్నాయి. నీకు 15 ఓట్లు వస్తే చాలు, మీకు అన్ని విధాల పూర్తి స్థాయిలో మీకు చాలా దగ్గరలో ఉంది.
మీరు మీ అంతటా మీరే ఓట్లు వేసుకునే స్థాయికి ఎదుగుతున్నారంటే మీ దుర్మార్గం ఎంతవరకు సాధ్యపడిద్దో ప్రజలు తెలుసుకుంటారు. ప్రజల ఆలోచన, ప్రజల అభిప్రాయం, ప్రజలతో అన్ని విధాల ముందుకెళ్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రభుత్వం ఈనాడు కొనసాగుతుంది. ఇవాళ ఒక ఎస్సీకి డిప్యూటీ సీఎం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అదేవిధంగా ఇవాళ బీజేపీ మతతత్వ పార్టీ అని మీరే చెప్పారు. ఇదే చంద్రబాబు నాయుడు మతతత్వ పార్టీ, భారతదేశానికి బీజేపీ పెద్ద దెయ్యం అని చెప్పాడు. ఈ భారతదేశానికి దెయ్యమైన అటువంటి మోడీ గారు మరి ఈరోజు దేవుడు ఎలా అయ్యాడని అడుగుతూ ఉన్నాం. ఈరోజు దేవుడు అయ్యాడని చెప్తున్నారు. ఏ విధంగా దేవుడు అయ్యాడో మీరు ఒకసారి తెలియపరచాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి ఈరోజు మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం బీజేపీ బలపరిచిన అభ్యర్థి జీవీఎస్ ఆంజనేయులు అని చెప్పారు. మరి బీజేపీ బలపరిచిన అభ్యర్థి అని చెప్పేటప్పుడు మరి మతతత్వ పార్టీ ఈ రోజు కనిపించలేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అదే కాదు, మీరు మీ ఆలోచన పూర్తి స్థాయిలో మీ ఆలోచనలు మార్చుకోండి, మీ విధానాలు మార్చుకోండి. ప్రజలు ఓట్లు వేయాలా, ఎవరికి ఓట్లు వేసినా ప్రజల్ని ఓట్లు వేసుకోవాలని, మేము ఓట్లు ప్రజల ఓట్లు కూడా మేమే వేస్తామనే ఆలోచన తప్పని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకొకటి చెప్పాలి మీకు, మీరు శాప సంకలో పెట్టుకునేది బ్రహ్మనాయుడు కాదు. మీరు మంచం కంచం మొత్తం కూడా సంకలో పెట్టుకొని పోయే రోజు దగ్గరలో ఉందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాం. గెలిచేది మేము 40,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాం. ప్రభుత్వం మాది. మేము అన్ని విధాల ప్రజల ఆశీస్సులతో, దేవుడు ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్న సంగతి పూర్తిగా ఈ రాష్ట్రానికి కాదు, భారతదేశానికి కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా తెలుసు. ఇవాళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లతో రేపు మళ్లీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మన అసెంబ్లీ అభ్యర్థిగా రెండోసారి పోటీ చేస్తున్నా నాకు ఒక ఓటు, మరి అదేవిధంగా ఒక బీసీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఆయనకు ఒక ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, కాలనీ వాసులందరినీ కూడా ఒక్కసారి ఆలోచన.